ఆయన వచ్చినప్పుడు అప్పుడు అప్పుడే ప్రభాస్ నేను బాక్లు దగ్గర అవుతున్నా పక్క పక్కన కూర్చున్నాను కూర్చున్నప్పుడు నాన్నగారు మాట్లాడేటప్పుడు చూడు ఆయన అంటే నాకు ఎంత ఇష్టమైన మాట్లాడేటప్పుడు రోమాలు పొడుస్తున్నాయి చూడు అన్నాడు ఐ స్టిల్ రోమ్ బయ్ నువ్వు నమ్మావు చూడు చూడు సత్యం ఆయన అంత ఇష్టం నాకు అన్నాడు నాన్నగారికి విపరీతమైన ప్రేమ ప్రభాస్ అంటే చాలా ఇష్టం సో బ్రదర్ చేసిన కారణం కూడా ప్రభాస్ చేయాల్సిన కారణం కూడా మేజర్గా నాన్న పైన ఉన్న గౌరవంతోనే చేశాడు ఆయన పైన ఉన్న ప్రేమతో గౌరవంతో చేశాడు దాని తర్వాత నేనంటే ఏదో కాస్త కోస్తే ఇష్టం కాబట్టి చేశాడు కానీ కేవలం నాన్నగారి కోసం చేశాడు ఓకే సార్ అంటే ఈ ఫిలింలో ఖచ్చితంగా ఫైట్ సీన్స్ కానీ మేకప్లో కానీ ఖచ్చితంగా ట్యాన్ ఉంటుంది కానీ ప్రతి ఒక్క యాక్టర్ కూడా స్కిన్ కేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సో మీరు యూస్ చేసే స్కిన్ కేర్ ఏదైనా నేను ఐట్స్ యూజ్ మాయిశ్చరైజర్ నాది వెరీ డ్రై స్కిన్ నేను ఎక్కువ చాలా జాతుగా ఉండేది అని నా షాంపూ పైన ఎందుకంటే ఊడిపోద్ది నాకు జుట్టు అరే ఎవరికి ఇష్టం లేదండి దీనికి నేను ముందే మా ఫ్యామిలీ హిస్టరీలో జుట్టు ఎవరికి అంత ఎక్కువ లేదు అండ్ నాకు దీన్ని కాపాడుకోవడానికి వైటమిన్ టాబ్లెట్లు రోజు బయోటిన్లు ఇవి వేసుకుంటూ షాంపూలు ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉంటుంటాను చాలా జాగ్రత్తగా సార్ ఒక అంటే ఇప్పటివరకు మనం ఫిలిమ్స్ గురించి ఇంకా నెక్స్ట్ ప్రమోషన్స్ అంతా ఎక్కువగా ఈ ఫిలిం అండ్ మ్యూజిక్ ఎవ్రీథింగ్ ఉంటుంది కదా జస్ట్ ఒక ఫ్యూ ఫన్ క్వశ్చన్స్ మీతో సార్ మీలో మీ ఫేవరెట్ క్వాలిటీ ఏంటి ఇంకొకటి లీస్ట్ మీకు ఇష్టం లేని క్వాలిటీ ఏంటి మీలో మీకు నాకు ఇష్టం లేని క్వాలిటీ వచ్చి నాకు మొహమాట ఎక్కువ నాకు అది ఐ విష్ ఐ కెన్ ఓవర్ కమ్ దాట్ నిజంగానా చాలా మొహమాటం ఐ విష్ ఐ కెన్ ఓవర్కమ్ దట్ అండ్ తప్పదు కాబట్టి నేను వచ్చి మీడియా ముందు ఇలాగ మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను కానీ వదిలేస్తే హ్యాపీగా నేను అసలు మీడియా ముందు రానే రాను నాకు నాకు నా నా గురించి నాకు నచ్చిన క్యారెక్టర్ ఐ డోంట్ నో మేబీ ప్రాబబ్లీ మిగతా వాళ్ళు చెప్పేది నేను దాన్ని దాన్ని రిపీట్ చేయాలంటే నేను దేనికి టెన్షన్ పడను అసలు టెన్షన్ పడను కంగారు పడను నేను దేనికి ఓకే వాట్ ఈస్ ద సంథింగ్ దట్ మేక్స్ యూ ఫీల్ అన్స్టాపబుల్ మూవీస్ యాక్టింగ్ యాక్టింగ్ సో మీ గురించి మీరు ఏవైనా ఒక త్రీ వర్డ్స్ని డిస్క్రైబ్ చేయాలి అంటే ఏం చెప్తారు త్రీ వర్డ్స్ త్రీ వర్డ్స్లో సన్ ఫాదర్ వారియర్ మీ ఫేవరెట్ చిన్నప్పుడు చైల్డ్హుడ్ మెమొరీ లాడ్ ఆఫ్ ఫర్ ఎవర్ ఇలా ఫేవరెట్ అని కానీ మైండ్లోకి హార్ట్లోకి నాన్నగారు ఎప్పుడు షూటింగ్కి వెళ్ళేటప్పుడు ఆయనకి బాయ్ చెప్పేది ఆయన కార్లో వెళ్తుంటాడు నేను ఆ డోర్ దగ్గర నిలబడి బాయ్ చెప్పేది అంటే మన ప్రతి ఒక్క లైఫ్లో కొన్ని రిగ్రెట్స్ ఉంటాయి కదా సార్ అలా మీ లైఫ్లో ఏదైనా ఒక చిన్న రిగ్రెట్ దర్ నో రిగ్రెట్స్ ఇన్ మై లైఫ్ ఐ ఫీల్ ఆల్ అంతే ఏ విషయంలో చెడ్డవాళ్ళు అంటే మంచివాళ్ళే కాకపోతే చిన్న చిన్న థింగ్స్లో ఈ విషయంలో నేను అస్సల ఊరుకోను ఈ విషయంలో నేను చెడ్డవాడిని అని మనం అంటూ ఉంటాం కదా విని విషయంలో మాత్రం నేను చాలా చెడ్డవాడిని అయ్యో అది తనకి నాకే తెలుసు ఓకే సార్ మన ప్రతి ఒక్క ఫ్యామిలీలో మనకంటూ కొన్ని క్యారెక్టర్స్ నేమ్స్ పెడుతూ ఉంటారు చిన్నవాడికి ఒక క్యారెక్టర్ పెద్ద అబ్బాయికి ఒక క్యారెక్టర్ లేకపోతే సిస్టర్స్కి ఒక క్యారెక్టర్ అలా క్యారెక్టర్స్ ఇస్తూ ఉంటారు కదా సో మరి మీకు ఏ క్యారెక్టర్ పెట్టారు ఫ్యామిలీలో ఫాదర్ కానీ మదర్ కానీ బ్రదర్ అండ్ సిస్టర్స్ కానీ ముండోడనే ఓకే సో మనకి కొంతమంది ఫ్రెండ్స్లో కానీ ఇండస్ట్రీలో కానీ లేకపోతే స్కూల్ కాలేజ్ ఒక నిక్ నేమ్ మనకు పెడుతూ ఉంటారు కదా

వినీత్ వచ్చి మామ చీక్క అని పెట్టుంటారు మామ చీక్క స్పానిష్లు అంటే హాట్ ఉమెన్ అనే అమ్మది వచ్చి మంచు క్లారిటీ అని పెట్టుంటా ఎందుకంటే ఆవిడకి తప్ప క్లారి ఆవిడకున్న క్లారిటీ ఇంక మా ఎవ్వరికీ లేదని అండ్ మా కజిన్ ఒకడున్నాడు వాడి పేరు వచ్చి బాన్ ఇరిటేటెడ్ అని పెట్టుకుంటా ఒకడికి ఎక్కువ కోపం ఉంటుంది వాడి పేరు హల్క్ అని పెట్టుకుంటా ప్రభాస్ వచ్చి రెబల్ అని ఉంటుంది నా దాంట్లో అండ్ అలా ఒక్కొక్కరికి ఒక పేరు ఉంటుంది మీరు మంచి గిఫ్టరా గుడ్ గిఫ్టరా అంటే మీరు చాలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు మా మీడియా వాళ్ళకి కూడా చాలా గిఫ్ట్స్ ఇస్తూ జనరల్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు బికాస్ యూనో నాకు ఎవరినా గిఫ్ట్ ఇస్తే ఇట్ ఫీల్స్ యూనో ఫ్లఫీ నైస్ యూనో ఇట్ గివ్స్ అవుట్ ఆక్సిటోసన్స్ ఇన్ సైడ్ సో దట్స్ వాట్ ముందు మాట తెలుసు ఉంటే బాగుండేది సార్ ఇంప్రెస్ చేసి నాకు ఎప్పుడైనా ఏమైనా లంచ్ ఇవ్వాలనుకుంటే నాకు చాక్లెట్స్ ఇవ్వండి చాక్లెట్స్ ఇష్టమా ఓ విపరీతంగా మీ ఫేవరెట్ చాక్లెట్ ఏంటి సార్ ఎనీథింగ్ ఎనీథింగ్ సో బాగా మిమ్మల్ని అంటే ఐ డోంట్ ఫాలో ఐస్ట్రాలజీ ఉందని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా నేను కానీ ఐ డోంట్ ఫాలో ఇట్ ఓన్లీ కాలం మంచి ముహూర్తాలు ఇవి ముహూర్తాలు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఫాలో అవుతా కానీ దాంట్లో వన్స్ ఇరుక్కున్నారంటే బయటికి రావడం చాలా కష్టం ఓకే సార్ ఇఫ్ మనీ వేర్ నో ఆబ్జెక్ట్ వాట్ ఈస్ ద ఫస్ట్ థింగ్ యూ వుడ్ బై ఇఫ్ మనీ ఐ హ్యాడ్ వాట్ ఈస్ ద ఫస్ట్ ఆబ్జెక్ట్ ఐ వుడ్ బై టుడే ఒక్కొక్క లైఫ్లో ఒక్కొక్క స్టేజ్లో ఒకటి కొందాం ఒకటి కొందాం ఒకటి కొందాం ఇప్పుడు కానీ అదే డబ్బులు ఉంటే న్యూజిలాండ్లో ఒక ఇల్లు కొనుక్కొని ఒక పది ఎకరాలు కొనుక్కొని ఒక ఇల్లు కొనుక్కొని ఒక నాలుగు యూనో మేకల్ని గొర్రెలు పెట్టుకొని అక్కడికి పారిపోతాను నేను మీరు న్యూజిలాండ్ చూడాల చూస్తే మీరు కూడా అదే అంటారు ఫేవరెట్ కెన్ వేజ్ యువర్ ట్రస్ట్ కన్నప్ప మూవీ అనేది యాక్చువల్లీ రిలీజ్కి వెరీ సూన్ లో ఉంది సో డీ రిలీజ్ రీ రిలీజ్ కూడా జరుగుతుంది కదా సో మీకు ఎలా అనిపించింది జూన్ సిక్స్త్ రిలీజ్ రీ రిలీజ్ పెట్టుకోవాలి అబౌట్ ఇట్ అది రిలీజ్ అవుతుంది పిల్లలు ఊర్లో లేరు కానీ ఉంటే మాత్రం వాళ్ళని థియేటర్లో కూర్చోబెట్టి సినిమా చూపించాలని ఉంది నాకు అయ్యో అన్ఫార్చునేట్ బట్ యా బట్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో ఒక రోజు థియేటర్లో కూర్చోబెట్టి ఫ్రెండ్స్ అందరం కూర్చొని సినిమా చూస్తాం మేము సార్ మరి డి టూ కూడా ఏమైనా నేను శ్రీను ఎట్లా గారితో నిన్న కూడా మాట్లాడుతున్నా ఆయన ఒప్పుకుంటే ఈ రోజు కూడా చేస్తాను నేను సీక్వెల్ ఎస్ ఎస్ ఆయన ఒప్పుకోవాలి అంతే సో ఖచ్చితంగా అయితే మేము లుకింగ్ ఫార్వర్డ్ సార్ అది కూడా రావాలి అని చెప్పేసి అండ్ దీనిలో మీ బెస్ట్ సాంగ్ ఏంటి మీ బెస్ట్ సీన్ ఏంటి అండ్ బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏంటి బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ వచ్చి మేమందరం బ్రహ్మానందం గారు తాగేసి కొడతారు చూడండి ఆ సీక్వెన్స్ సీక్వెన్స్ మేము చేసేటప్పుడు అది దాని తర్వాత బె నాకున్న బెస్ట్ మెమరీ వచ్చి ఫస్ట్ డే ఆఫ్ షూట్ ఏం చారి గారు నన్ను ఇన్వాల్వ్ చెయ్యకండి సార్ రావు గారు అది అక్కడ స్పాంటైనియస్గా మేము అనుకుంది అది అది మా నాన్నగారు పక్కన ఒక మేనేజర్లు ఉంటే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారని బ్రహ్మానందం అంకుల్ శ్రీహర్ గారు వీళ్ళిద్దరు అను అనుకుంటే అది ఇక్కడ పెట్టాము మేము సో అది బాగా వైరల్ అయింది అండ్ మై బెస్ట్ సాంగ్ ఇస్ కనుపాపకి దిగు సార్ సార్ లైక్ డీలో మా అందరికీ కూడా చాలా ఫేవరెట్ సీన్స్ ఉన్నాయి ఆయన నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారిగా అది ఇప్పటికీ మిమర్స్లో అండ్ చాలా వాటిల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది అండ్ బ్రహ్మానందం గారిది అండ్ మీ కామెడీ ఆ టైంలో కూడా చాలా మందికి ఫేవరెట్ అసలు సో బ్రహ్మానందం గారి గురించి ఏం చెప్తారు చాలా ఫిలిమ్స్లో నాన్నగారితో కూడా యాక్సి హీఈస్ లైక్ అ ఫాదర్ టు మీ ఓకే ఆయన ప్రతిరోజు ఫోన్ చేసి సినిమా గురించి అడుగుతూనే ఉన్నారు కన్నప్ప గురించి ఆయన ఆయన ఇచ్చిన ఎన్కరేజ్మెంటు ప్రభాస్ ఇచ్చిన ఎన్కరేజ్మెంటు ఏమో ప్రభుదేవా గారు ఇచ్చింది అండ్ నో మోహన్ లాల్ గారు కానీ అండ్ మేజర్గా మన శరత్ కుమార్ గారు ఐ కెన్ నాట్ ఫర్గెట్